కరువు జిల్లా లాంటి అనంతపూర్కి.
Modi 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 Modi. విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టాడు. వారికి మోదీ మోదీ మోదీ. ఇప్పుడు భారత ప్రధాన మంత్రి విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టింది. వారికి మనందరం లేచి కరకరాల ధ్వనులతోటి స్వాగతం సుస్వాగతం. పెద్దలు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రభాగాన్ని నిలిపిన మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారికి యూత్ ఐకాన్ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాము. nara lokesh గారు స్వాగతం పలుకుతారు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ తరఫున సన్మానం చేశారు భారత ప్రధానమంత్రి గారికి. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు భారత ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తారు. దగ్గర పండి లాభార్థి. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున కొనిదెల నాగబాబు గారు భారత ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తారు. కొనిదెల నాగబాబు గారు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము.